ఈ రోజు అయితే హైదరాబాద్ లో ఉన్న మన సబ్స్క్రైబర్ ఒక అన్న కాల్ చేసి, తమ్ముడు నాకు కోనవలు తీసుకో, కోనవలు అంటే నాకు చాలా ఇష్టం, అలాగే కోనవలు మాకు కటింగ్ చేసుకోవడం రాదు, మీరే దగ్గర కట్ చేయించాలని అన్నారు. అన్న చెప్పినట్లుగా నేను లైవ్ అండ్ ఫ్రెష్ పీస్ తీసుకుని దాన్ని అయితే ఇప్పుడు కటింగ్ అయితే చేపిస్తున్నాను. ఈ అన్న అయితే మాత్రం చాలా ప్రొఫెషనల్ గా కట్ చేస్తారు. సో ముక్క చూడండి ఎంత అంత ఎంత నీట్ గా కట్ చేస్తున్నారు. మా దగ్గర ఆర్డర్ పెట్టుకున్న ప్రతి ఒక్క కస్టమర్ కూడా వీడియో కాల్ లోని ఫొటోస్ అండ్ వీడియోస్ పంపిస్తూ ఉంటాము. ఎందుకంటే వాళ్ళు చెప్పిన సైజే కదా కట్ చేయాలి. మనలో ఇంకెవరికైనా ఎలాంటి సీ ఫుడ్ తినాలనిపించినా సరే స్క్రీన్ పైన ఉన్న నంబర్ కి కాల్ అండ్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. మేము ఎనీ టైం ఆర్డర్స్ అయితే పంపిస్తూ ఉంటాము. ఈ కోనం ముక్కలు అయితే మాత్రం పులుసులోకైనా ఫ్రైకైనా సరే చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. ఈ కోనం ఆర్డర్ పెట్టుకున్న అన్న అయితే మాత్రం వీడియో కాల్ లో చూసి, తమ్ముడు ముక్క అయితే మాత్రం అదిరిపోయింది, సూపర్ అంటే సూపర్ గా కట్ చేశాడు. సో మీ స్టైల్లో అయితే దీన్ని అయితే ప్యాకింగ్ చేయమని అన్నారు. ఇంకా మన ప్యాకింగ్ విషయానికి వస్తే అస్సలు తగ్గేది లేదని చెప్తాము. సో మనం అయితే మాత్రం ఇప్పుడు ఈ కోనం ముక్కలను 1 kg packet cover లో నీట్ గా ప్యాక్ చేసి ఐస్ బాక్స్ లో పెట్టేసి నీట్ గా టేప్ అయితే వేసేస్తాం, ఎక్కడ కూడా లీకేజ్ లేకుండా. నేను పెట్టే వీడియో నచ్చినట్లుంటే ఒక లైక్ అండ్ కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.